Audio Jungle. Audio Jungle.
బెంగాల్లో ఉన్న ప్రభుత్వంపై బెంగాల్లో ఉన్న ప్రభుత్వాన్ని తొలగించి గవర్నర్ పాలన తేవాలి. బెంగాల్లో బెంగాల్లో నడుస్తున్న ప్రభుత్వాన్ని
పశ్చిమ బెంగాల్లో కావాలి కావాలి, పశ్చిమ బెంగాల్లో కావాలి కావాలి, పశ్చిమ బెంగాల్లో కావాలి కావాలి.
బెంగాల్లో ప్రభుత్వాన్ని వెంటనే, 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 బెంగాల్లో ప్రభుత్వాన్ని వెంటనే.
బేగం మమత మమత బెంగాల్ హిందువులను బెంగాల్ హిందువులను మమతాని శిక్షించండి, మమతాని మమతాని బెంగాల్ సీఎం మమతాని, బెంగాల్ మమతా సీఎంని, బెంగాల్ సీఎం మమతాని రాష్ట్రపతిలో పెట్టాలి. బెంగాల్లో బెంగాల్లో అందరికీ నమస్కారాలు. విశ్వ హిందూ పరిషత్ మన రాష్ట్రంలో తలపెట్టిన వెస్ట్ బెంగాల్లో జరుగుతున్న హిందువులపైన దాడులను ఖండిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగా పలమనేరు నియోజకవర్గంలో పలమనేరు ప్రఖండలో విశ్వ హిందూ పరిషత్ తరఫున ఈ యొక్క నిరసన కార్యక్రమం చేస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం వెస్ట్ బెంగాల్లో హిందువుల పైన విపరీతమైన దాడులు, దమనకాండలు, మానవ మానభంగాలు ఇలాంటివి కోకొల్లలు చేస్తున్నారు, క్షమించరాని విధంగా చేస్తున్నారు. హిందువులు చాలా వరకు సౌమ్యులు, అందరూ బాగుండాలి అని కోరుకునేది ఒక హిందూ ధర్మం యావత్ ప్రపంచంలో. అలాంటి హిందూ ధర్మం పైన దాడులు చేస్తుంటే ఎవరూ ఖండించలేకపోతున్నారు. ఇది సిగ్గుచేటు, యావత్ ప్రపంచానికి మానవాళికే సిగ్గుచేటు. రెండవది, ఒక్కసారి కాశ్మీర్లో ఒక ఆరు ఏళ్ల ముస్లిం అమ్మాయికి అత్యాచారం చేసినారంటే అందరూ హిందువులు ఇక్కడ జమ అయ్యి జమ కూడి క్యాంటీన్ ర్యాలీ చేశాం, ఆ అమ్మాయికి ఆత్మశాంతి కలగాలని. అలాంటిది బెంగాల్లో జరుగుతున్న దమనకాండని ఖండించాల్సిన బాధ్యత యావత్ భారతదేశ ప్రజలపైన ఉంది.
దీంతో మతాలకు అతీతంగా ఖండించాలి. ఇది ఎవరో ముస్లింలని, హిందువులని, క్రిస్టియన్లని కాదు. ఎవరికి జరిగిన అన్యాయాన్ని ఖండించడం భారతదేశంలో ఉన్న ప్రతి ప్రజల యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది ఖండించినప్పుడు డివైడ్ అండ్ రూల్ అయిపోతుంది, భారతదేశం విచ్ఛిన్నం అవుతుంది, చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఆర్థికంగా కూడా మనం చాలా నష్టపోతాం. కావున దయచేసి రాజకీయ నాయకులారా, వెస్ట్ బెంగాల్లో జరుగుతున్న దమనకాండను ఖండించాలి. రాష్ట్రపతి పాలన ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా ఏర్పాటు చేయాలి, రాష్ట్రపతి పాలన పెట్టాలి. అక్కడ మమతా బెనర్జీని సీఎం పదవి నుంచి తొలగిస్తూ ఆమెను అరెస్టు చేయాలి. ఆమె చేసిన అకృత్యాలు ఇన్ని అన్నీ కాదు, కోకొల్లలు వందలు దాటున్నాయి. ఇంకా క్షమించకూడదు. అహింసో పరమో ధర్మ అన్నారు, అంతవరకే మన హిందువులకు నేర్పించారు. ఇది క్షమించరాని ధర్మం. ధర్మహింస తదైవచ. మన ధర్మానికి ఎక్కడ ఇబ్బంది కలుగుతుందో అక్కడ ఆడ మగ పెద్ద చిన్న పిల్ల వృద్ధులని లేకుండా మన ధర్మాన్ని కాపాడటం భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క భారతీయుడి బాధ్యత. దయచేసి ఆలోచించండి, అందరూ సహకరించండి. ఈ దమనకాండను నిలుపుదల చేయాలి, అరెస్టు చేసి కఠినాతి కఠినంగా శిక్షించాలి. బెంగాల్లో ఉన్న హిందువులు కాపాడాలి, వాళ్ళపైన జరిగే దౌర్జన్యాలను అరికట్టాలి. వాళ్లకు భారతదేశ ప్రజలు మేము అండ ఉండామని తెలియజేయాలి, వాళ్ళకి ధైర్యాన్ని నింపాలి. ఇది లేని పక్షంలో రాష్ట్రపతి పాలన ఇమ్మీడియట్గా పెట్టి వాళ్ళందరినీ కాపాడాలి. వాళ్ళ మాన ప్రాణ ధన ధాన్యాలు వస్త ఆస్తిని అన్నిటినీ కాపాడి వాళ్ళకి ఇవ్వాలి. దౌర్జన్యం చేసిన వాళ్ళని కఠినాతి కఠినంగా శిక్షించాలి. దయచేసి భారతదేశాన్ని విచ్ఛిన్నం కాకుండా చూసే బాధ్యత రాష్ట్రపతిది. దీంట్లో అనేక కోణాల్లో రాష్ట్రపతి మీద కూడా బ్రహ్మాస్త్రాలు ప్రయోగిస్తున్నారు. ఇది ధర్మం కాదు. మన దేశానికి ప్రప్రథమ పౌరురాలు రాష్ట్రపతి. ఆమె మీద ఎవరు కానీ కామెంట్ చేసే హక్కు లేదు. దయచేసి దీన్ని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రాష్ట్రపతి పాలన ఇమ్మీడియట్గా పెట్టాలి. బా బంగ్లాదేశ్లో ఉండే హిందువులందరినీ కాపాడాలి. పిల్లలకు కానీ ఆడవాళ్ళకు కానీ ధైర్యం నింపండి, వాళ్ళని కాపాడండి, మాన ప్రాణాలను కాపాడండి, వాళ్ళ ఆస్తులను కాపాడండి. బలో భారత్ మాతాకే.